మైక్రో ఫినాన్స్ సంస్థల వేధింపులతో అనేక ఇబ్బందులు ఎదుర్కొంటున్నామని బాధితులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. అధికారులు మైక్రో ఫినాన్స్ సంస్థలపై చర్యలు తీసుకుని తమను ఆదుకోవాలని బాధితులు కోరుతున్నారు. మైక్రో ఫినాన్స్ బాధితులతో మరింత సమాచారం మా Mancherial జిల్లా ప్రతినిధి అరుణ్ కుమార్ అందిస్తారు.
Mancherial జిల్లాలో మైక్రో ఫైనాన్స్ల ఆగడాలు రోజు రోజుకు మితిమీరిపోతాయి. 5 స్టార్ మైక్రో ఫైనాన్స్ ద్వారా కూడా ఇబ్బంది పడ్డటువంటి కుటుంబాలు కూడా జిల్లా కలెక్టర్ గారు కూడా తమ గొడవ అయితే వినిపించింది. అనేక ఇబ్బందులకు గురి చేస్తా ఉన్నారు. తమను గ్రామాలలో ఇళ్లలోకి వచ్చి కూడా వస్తువులు కూడా ఎత్తుకెళ్తా ఉన్నారంటూ కూడా జిల్లా కలెక్టర్కి అయితే ఫిర్యాదు చేసినటువంటి పరిస్థితి అయితే ఉన్నది. దీనికి సంబంధించి మన దగ్గర కొంతమంది 5 స్టార్ మనీ ఫైనాన్స్కి సంబంధించి 5 స్టార్ మైక్రో ఫైనాన్స్ సంబంధించినటువంటి బాధితులు ఉన్నారు. నిజంగా వీళ్ళ బాధ ఏందనే విషయాన్ని తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. చెప్పండి, అవి ఏం జరిగింది, మీరు ఎప్పుడు ఫైనాన్స్ తీసుకున్నారు, ఎందుకు మిమ్మల్ని వాళ్ళు ఇబ్బంది చేస్తున్నారు?
నేను కొండేటి రజిత నా పేరు. మా ఆయన చనిపోయిండు. మేము 4,50,000 5 స్టార్లో తీసుకున్నాం. ఆయన చనిపోయినాక వీళ్ళు చేసిన గొడవకి ఆయన తెల్లారి చనిపోయిండు. చనిపోయినాక కూడా ఒక 3 నెలల దాకా నా దగ్గరికి రాలేరు. మాఫీ చేస్తామని చెప్పారు. నా దగ్గర 2 సార్లు లోన్ డబ్బులు తీసుకున్నారు. ఒక్క కిస్తి కట్టమ్మా లోన్ మాఫీ చేస్తానని చెప్పి లోన్ డబ్బులు తీసుకున్నారు. ఈ డెత్ రిపోర్ట్ నార్మల్ వస్తే నేను ఖచ్చితంగా చేపిస్తా అని చెప్పి చేపించిర్రు. ఇప్పుడు ఇంటికి వచ్చి బాగా నైట్ చూస్తలేరు, పగలు చూస్తలేరు. నైట్ మొన్న 10ంటికి వచ్చి లొల్లి లొల్లి చేసి నా కొడుకులది ల్యాప్టాప్ పట్టుకొని వెళ్ళిపోయిండ్రు. ఇగో నాకు 3 కొడుకులు సార్. నాకు ఇబ్బంది అవుతుంది మస్తు కట్టడానికి కూడా. నాకు ఎవ్వరు లేరు సార్, మాకు దిక్కు కూడా ఎవ్వరు లేరు. వాళ్ళు చేసే టార్చర్ భరించలేకపోతానా సార్ నేను.
అంటే అప్పుడు ఏంది అసలు, అప్పుడు ఏం చెప్పారు మీకు? నిజంగా కూడా ఫైనాన్స్ అంటే దానికి సిస్టమ్ ఉంటుంది, అంటే ఇంతవరకు వడ్డీలు తీసుకుంటాము ఇట్లా ఇట్లా అని చెప్తారు, కానీ తర్వాత ఎట్లా చేస్తూ ఉన్నారు, అసలు పరిస్థితి ఏంది?
ఫస్ట్ 2 రూపాయల వడ్డీ రూపాయి వడ్డీ ఇచ్చిండ్రు సార్. 4,50,000కి ఇప్పుడు 8 సంవత్సరాలు కట్టమంటారు. మేము ఇప్పుడు దగ్గర దగ్గర 20 నెలలు కట్టినా, 20 నెలలు కట్టినా ఇంకా 60 సంవత్సరాలు కట్టమంటారు సార్. ఇప్పుడు ఈయన చనిపోయిన ఉన్నాయననే లేడు, కట్టేటైననే. అట్లా కూడా చెప్పినా సార్, మీకు దండం పెడితే సార్, నా పిల్లల్ని పట్టుకొని నేను తినుడే కష్టం ఉన్నది అది ఇది అంటే కూడా వింటలేరు సార్ నా మాట.
అంటే ఇప్పుడు మీ ఇల్లు కూడా వీళ్ళంతా కూడా ఏదైతే ఎవరైతే ఫైనాన్స్ ఇస్తారో దానికి సంబంధించి కూడా మీకు సంబంధించిన ఆస్తులను కూడా మార్కెట్ చేసుకుంటారు. అట్లా మీకు సంబంధించి మీ ఇల్లు ఏమైనా అటువంటిది ఏమైనా చేసుకున్నారా?
చేసుకోలేదు సార్, చేసుకోలే. కానీ నా కొడుకుల మీకు లొల్లికేస్తారు, మీ అమ్మని ఏం చేయాలని అది చేస్తానని చెప్పి అని బెదిరిస్తున్నారు సార్ నన్ను కూడా. లేకుంటే నీ ఇల్లు జప్తు చేస్తాం, నువ్వు ఎవరికి చెప్పుకుంటావు చెప్పుకో, నువ్వు ఎక్కడికి పోయినా నీది నడవది, నేను లాయర్ నోటీస్ పంపిస్తా, నాకు అందరు తెలుసు, ఆడదానివి నువ్వేం చేస్తావు అని చెప్పి నా పిల్లల్ని కూడా ఎటు దొరికితే అటే తిడతారు సార్. నువ్వేంద్రా చదువుకునేది, నువ్వే నీ వయసు ఏంది, నీదేంది, నువ్వు చేసి తీసుకున్నప్పుడు తెలియదారా మీకు అది ఇది అని మాట్లాడతారు సార్. ఆడమని కూడా ఎత్తలేదు సార్. ఒక లంజ అని తప్ప అన్ని టార్చర్లు పెడతారు నన్ను. నీకు భర్త లేకుంటేంది ఉంటేంది, ఎక్కడికి వెళ్ళన్నా తెచ్చి కట్టు అని చెప్పి నాతో మాట్లాడుతారు సార్.
ఇప్పుడు ఏం కావాలనుకుంటామమ్మా న్యాయం?
నాకు న్యాయం చేపియండి సార్. నాకు ఇప్పుడు మాపి చేపియండి సార్. నాకు ఎవరు ఎక్కడికి రమ్మంటే అక్కడికి వస్తాను నేను, కానీ నా వల్ల అయితలే సార్. ఈ పిల్లల్ని పట్టుకొని ఉండుడే కష్టం ఉన్నది. లేకుంటే ఇల్లుకు తాళం వేస్తానని చెప్పి బెదిరిస్తారు.
ఓకే, ఇక దీనికి సంబంధించి మరి మన దగ్గర మరికొంతమంది బాధితులు ఉన్నారు, వాళ్ళని అడిగి తెలుసుకుందాం. చెప్పండి అమ్మా, ఏంది మీ సమస్య ఏంది?
మాది కూడా లోన్ తీసుకున్నాం సార్. లోన్ తీసుకుంటే నా ఆరోగ్యం మంచిగా లేదు, లివరు గడ్డ అయింది, గుండె చుట్టూ నీరు వచ్చింది. నా కొడుకు ఆడ ఈడ అప్పు చేసి నాకే బెడ్కు కట్టిండు డబ్బులు, హాస్పిటల్నే ఖర్చు అయినాయి. మళ్ళీ ఆయన 2 నెలలు కూడా కట్టుకుంటూనే పోతే మళ్ళీ ఈ నెల వచ్చి కూడా ఖచ్చితంగా కావాలి, మా జాబులు పోతాయి, మాకు ఖచ్చితంగా ఇచ్చుడు కావాలి, లేకుంటే బాగా గొడవ చేస్తామని పొద్దున ఒకరు వస్తారు, సాయంత్రం ఒకరు వస్తారు సార్. మార్చి మార్చి వస్తారు. ఏం మాట్లాడు ఓపిక లేదు సార్ అంటే, ఏందమ్మా తీసుకుంటప్పుడు అట్లనే మాట్లాడినావు, ఇప్పుడు ఇచ్చేటప్పుడు ఇన్ని మాట్లాడుతున్నావు, నువ్వు ఖచ్చితంగా ఇచ్చుడు కావాలి, లేకుంటే ఇల్లుకు తాళం వేస్తానంటారు సార్.
మరి ఏమనుకుంటున్నారు మీరు?
మాకు న్యాయం జరగలేదు సార్. అప్పుడేమో 90 పైసలు రూపాయి వడ్డీ చారాన పైసలు అని ఇంటికి నడిచింది సార్. తీసుకున్న తర్వాత ఇప్పుడు అడ్డీ కడ్డీ నువ్వు కట్టుడే, మీరు ఒక 15 రోజులు కట్టకుంటే పైన తోడు కట్టాలంటాను సార్. మా దగ్గర కట్టే సోమతి లేదు, పైన తోటి లేదు, మాకు ఈ నెల ఎల్ల నెల అంటే లేదు కావాలమ్మా అని పొద్దున సాయంత్రం వచ్చిన వాళ్ళు వచ్చినట్టు సార్.
ఓకే, మీరు చెప్పండి అమ్మా, మీ సమస్య ఏంది?
మాది కూడా 5 స్టార్ నుంచి తీసుకున్నాం సార్. మేము మమ్మల్ని కూడా బాగా ఇబ్బంది పెడతాండ్రు, వచ్చి తిడతాండ్రు, గలీజ్ మాటలు మాట్లాడుతాండ్రు. మాకు పాప అడ్డం వస్తే మా పాపను కూడా తిడతాండ్రు. మీరు ఎక్కడ ఏం చేసుకుంటారో చేసుకుని మాకు డబ్బులు కావాలని వేధిస్తాను సార్.
ఇప్పుడు ఏం కావాలనుకుంటున్నారు, ఏంది అసలు పరిస్థితి?
మాకు కొంచెం న్యాయం జరిపియాలి సార్. మీరు ఏదైనా
ఇప్పుడు జిల్లా కలెక్టర్ని కలిసిండ్రు అంటే ఏం చెప్పిండు సార్? నిజంగా కూడా అంటే ఇట్లా ఫైనాన్స్ ఇవ్వడానికి కూడా ఇక్కడ కూడా కొంత తీసుకుంటే ఓకే కావచ్చు, కానీ ఇక్కడ కూడా వాళ్ళకి అనుమతులు అంటే కొంత మినిమం గింత ఇవ్వాలనేటువంటి ఉంటుంది, అంతకంటే ఎక్కువ ఇచ్చడానికి కూడా అనుమతులు లేవు. కానీ అట్లా మీరు తీసుకున్నారు, వాళ్ళు ఇచ్చిన ఓకే. అంటే ఇప్పుడు ఏం కావాలనుకుంటున్నారు మరి న్యాయం?
న్యాయం జరిపియండి సార్. వాళ్ళు వచ్చి మా ఇంటి మీద గొడవ చేయకుండా చూడాలి మీరే.
అమ్మ మాట్లాడదా? ఓకే, అయితే జిల్లాలో కూడా ఏదైతే మైక్రో ఫైనాన్స్ల వేధింపులతో కూడా ఇప్పటికే కూడా అనేక కుటుంబాలు రోడ్డున పడ్డాయని చెప్తున్నారు. ఇప్పటికైనా కూడా ఇటు జిల్లా కలెక్టర్ కలిసి కూడా తమ గోడ అయితే వినిపించినాం. జిల్లా కలెక్టర్ కూడా ఖచ్చితంగా స్పందించాలి. ఏదైతే ఈ 5 స్టార్ మైక్రో ఫైనాన్స్తో పాటు ఇతర మైక్రో ఫైనాన్స్లకు సంబంధించినటువంటి వాళ్ళు ఏదైతే రుణం ఇచ్చేటప్పుడు ఒక రకంగా చెప్తున్నారు, తర్వాత అధిక వడ్డీలు వేసి కూడా వేధింపులకు పాల్పడుతూ ఉన్నారని చెప్తున్నారు. ఇప్పటికైనా కూడా అధికారులు ఇటువంటి ఫైనాన్స్లపై కూడా చర్యలు తీసుకోవాలని అయితే బాధిత కుటుంబాలు, కార్మిక ఏదైతే ఎంఆర్పిఎస్ సంఘం నాయకులు అయితే డిమాండ్ చేస్తున్నటువంటి పరిస్థితి. Camera person Srinivas, Arun Kumar, Raj news, Mancherial జిల్లా.